కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నా ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఆదోని నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి విమర్శించారు. వైసీపీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా స్థానిక వైసీపీ కార్యాలయం నుండి భీమాస్ కూడలి మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి అధికారులకు వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రజల సంక్షేమ
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు నిరసన దినంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వారు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ ఎలక్షన్ల ముందు అవి అబద్ధాలని ఈ రోజున మనం అందరం కూడా తెలిసేటువంటి పరిస్థితి ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈరోజు తెలిసినటువంటి పరిస్థితి. నిజంగా జనంలో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే వారు అబద్ధాల ముఖ్యమంత్రి అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసిపోతా ఉంది. అంటే సంవత్సర కాలంగా వారు సూపర్ సిక్స్ అనేటువంటిది అందులో భాగంగా మనము అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, స్త్రీ శక్తి అయితేనేమి, ఆడబిడ్డ నిధి అయితేనేమి, అంతేకాకుండా ఈరోజు ఏ ప్రతి ఒక్క నిరుద్యోగికి వారు మూడు వేల రూపాయలు ఇవ్వటం ఇవ ఇస్తానని చెప్పడం జరిగింది. లేని పక్షంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈయన కూడా వాళ్ళ అబ్బాయి గారు లోకేష్ గారు కూడా యుగ యువగళం పాదయాత్ర చెప్పడం జరిగింది. అంటే ఏ రకంగా చూసినా కూడా రాష్ట్రంలో ఒక సంవత్సరం అయినాక ఒక సంక్షేమ పథకం ఇవ్వకుండా ఈరోజు ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద అప్పు మోపడం జరిగింది. అంటే మన భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఒక్క సంవత్సర కాలంలో ఒక లక్ష యాభై తొమ్మిది వేల కోట్ల అప్పు అంటే నిజంగా ఇది ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. గతంలో చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సర కాలంలో వారు కష్టకాలంలో కరోనా ఉన్నా కూడా వారు సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో నవరత్నాలు ప్రతి ఒక్క పథకాన్ని కూడా తూచా తప్పకుండా తొంభై శాతం వాళ్ళు అమలు పరిచినటువంటి పరిస్థితి చూశారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన దినం తెలపడానికి కారణం ఏమిటంటే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా అప్పుల భారం మోపడం ఈ రకంగా వారు చేస్తున్నారనేటువంటిది ఈరోజు చూ చూపిస్తా ఉన్నారు. అంటే ఈరోజు రాష్ట్ర రాజధానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అంటే ప్రపంచ బ్యాంకు నుంచి అయితేనేమి, జపాన్ నుంచి అయితేనేమి, అంటే ఏ రకంగా కూడా చూసి ఈరోజు రాష్ట్రానికి అమరావతి కావాలనేటువంటి అందరి విషయం తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో ఈరోజు అమరావతికి ఇన్ని లక్షల రూపాయలు ఈరోజు అప్పు తెచ్చి ఈరోజు వారు పెడుతున్నారంటే మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇది. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ గ్రామాన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేసినటువంటి పథకాలు ఒక్కటి కూడా రావట్లేదు అనేటువంటిది ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు కూడా ఈరోజు గ్రామ గ్రామాన గడప గడపకు వెళ్తే వాళ్ళను ప్రశ్నించేటువంటి పరిస్థితి ఈరోజు. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అప్పులమయమే చూపించారు తప్ప సంక్షేమ పథకాలు ఏం చేయకుండా, అంతేకాకుండా అభివృద్ధి కూడా మనకు రాష్ట్ర అభివృద్ధి కూడా ఎక్కడ జరిగినటువంటి పరిస్థితి మనకు దాఖలాలు కనపడట్లేదు. అంటే మనం చూస్తే అప్పులు ఈ రకంగా చేసి మరి దేనికి పెట్టారనేటువంటిది కూడా రాష్ట్ర ప్రజలు ప్రశ్నించే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమ పథకాలు ఇవ్వాలనేటువంటి భరోసాతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రజలకి వాళ్ళైతే ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి ఈ ధర్నా చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికి మేము మెమరాండం ఇవ్వటం జరుగుతుంది.